Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ సమాజంలో అలజడి సృష్టించిన డిప్యూటీ సీఎం pawan kalyan. మనకు తెలుసు కదా, pawan kalyan ముక్కుసూటి మనిషి, నీతి నిజాయితీలు ఎక్కువ, ఏది దాచేది ఉండదు. తప్పు చేసేవాడు జగనైనా సరే చీల్చి చెండాడుతాడని మనకు ఇదివరకే అర్థమైంది. అలాంటి pawan kalyan ఈరోజు చెప్పిన ఒక విషయం సమాజాన్ని ఆలోచింపజేసింది. At the same time cinema జనాన్ని డిఫెన్స్లో పడేసింది. అంతేకాకుండా ఐకాన్ బాబు లాంటి హీరోలు తేలు కుట్టిన దొంగల్లా ఉండేలా మార్చేసింది. ఆ విషయం ఏంటో ఒకసారి చూద్దాం పదండి. ఈరోజు డిప్యూటీ సీఎం హోదాలో బెంగళూరు వచ్చిన pawan kalyan కర్ణాటక సీఎంని కలవడమే కాకుండా పలు అంశాల మీద కర్ణాటక ఫారెస్ట్ మినిస్టర్ని కూడా కలిసి చర్చలు జరిపాడు. అందులో ముఖ్యమైనవి అడవుల సంరక్షణ, ఇంకా ఎర్రచందనం స్మగ్లింగ్ని అరికట్టడం. ఈ అంశాలు మాట్లాడుతూ ఒక ఉదాహరణ చెప్పాడు pawan kalyan. నలభై ఏళ్ల క్రితం అడవులను కాపాడే పాత్రలో హీరో కనిపించేవాడు. కానీ ఇప్పుడు అవే అడవులను నరికి స్మగ్లింగ్ చేయడం పెద్ద హీరోయిజంలో చూపిస్తున్నారు అని ఆవేదన వ్యక్తం చేశాడు pawan kalyan. ఒక కామన్ మ్యాన్గా చూస్తే ఇది నిజమే కదా. ఒకప్పుడు ఇలా స్మగ్లింగ్ చేసే వాళ్ళను పట్టుకునే పాత్రల్లో హీరో కనిపించేవాడు. కానీ ఇప్పుడు అడవులను నరికి స్మగ్లింగ్ చేసేవాడిని హీరోగా చూపించి సమాజానికి ఏం సందేశం ఇస్తున్నారో ఈ డైరెక్టర్ మహాశయులు. అదే ఘోరం అనుకుంటే ఆ స్మగ్లింగ్ పాత్రకి నేషనల్ అవార్డు ఇచ్చిన జ్యూరీ వాళ్ళకి ఎన్ని గంధపు చెక్కలు ఇచ్చినా తక్కువే. ఒకప్పుడు సమాజాన్ని ఉద్ధరించే పాత్రలు చేసిన హీరోలకు మాత్రమే నేషనల్ అవార్డులు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు సమాజాన్ని తప్పుదోవ పట్టించే పాత్రలు చేసిన హీరోలకు అవార్డులు ఇస్తున్నారు, వాటి విలువ తగ్గిస్తున్నారు అనే విషయం తెలిస్తే అది శోచనీయం అని మనకు అనిపించక మానదు. ఇలాగే వదిలేస్తే మన డైరెక్టర్లు గంజాయి స్మగ్లర్లను, ఏనుగు దంతాల స్మగ్లర్లను కూడా మాస్ హీరోలుగా చూపెట్టి పాన్ ఇండియా సినిమాలు చేసేలా ఉన్నారు. అందుకే ఒక డిప్యూటీ సీఎంగా, ఒక ఫారెస్ట్ మినిస్టర్గా బాధ్యతగా pawan kalyan ఈ విషయాన్ని నిర్మొహమాటంగా కుండలు బద్దలు కొట్టి మరీ చెప్పేశాడన్నమాట. అంతేకాకుండా ఈ ఉదాహరణకు తోడు ఇంకో ఉదాహరణ కూడా చెప్పాడు pawan kalyan. అదే దివంగత కన్నడ హీరో అయిన పునీత్ రాజ్ కుమార్ గన్నడ మనే అనే సినిమా తీసి అడవుల సంరక్షణ, వాటి విశిష్టత, అవి మానవాళికి ఎందుకు ఉపయోగమో చాటి చెప్పేలా ఒక డాక్యుమెంటరీ తరహా సినిమా ఒకటి తీసి దానికి డబ్బులు రావని తెలిసినా కూడా తన సొంత ఖర్చులతో అది ఒక సినిమాగా విడుదల చేయాలని గొప్ప సంకల్పం చూపెట్టాడు. అది కూడా కరెక్టే కదా. అలాంటి హీరోలను మనం ఆదర్శంగా తీసుకోవాలి. కానీ గంధపు చెక్కలు స్మగ్లింగ్ చేసి అదే హీరోయిజం అని చెప్పాలనుకునే హీరోలను ఆదర్శంగా అయితే అసలు తీసుకోకూడదు.
ఐకాన్ బాబు జనసేనకి కాకుండా వైసీపీకి సపోర్ట్ చేశాడు కాబట్టి ఇలా మాట్లాడుతున్నాడు pawan kalyan అని ఇక్కడ రాజకీయం చేస్తున్నారు. కానీ మెడకాయ మీద తలకాయ ఉన్న ఎవడైనా pawan kalyan చెప్పింది సామాజిక స్పృహతో అని ఒప్పుకుంటారు అని వాదిస్తున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.